Audio Jungle.
పెళ్లి జరిగేటప్పుడు ఒకరినొకరు తోడుండాలని వధూవరులతో వాగ్దానం చేపిస్తారు. ఆలుమగలు ఎలా ఉండాలో చెప్తుంది హిందూ సంస్కృతి. భర్తను బ్రతికించుకోవడానికి ఎన్నో సమస్యలను అధిగమించిన భార్యల పేర్లు మనం పురాణ ఇతిహాసాల్లో చూస్తాం. అందుకు తనేం తక్కువ కాదంటూ భర్తను బ్రతికించుకోవడానికి తన కాలేయంను దానం చేసింది ఖమ్మం జిల్లాకు చెందిన ధరావత్ శ్రీను ఇల్లాలు లావణ్య. ఇంతకీ జరిగింది ఏంటంటే, ఖమ్మం జిల్లా పెద్ద ఈర్లపూడికి చెందిన ధారావత్ శ్రీను కాలేయ సమస్యతో బాధపడుతున్నాడు. చికిత్స కోసం ఆసుపత్రికి వెళ్ళగా కాలేయం మార్చవలసిందేనని వైద్యులు తెలిపారు. బాధితుడు శ్రీను డోనర్ కోసం ఎంత వెతికినా దొరకపోవడంతో అతని భార్య లావణ్య ముందుకొచ్చింది. భర్తను రక్షించుకోవడం కోసం ఆమె నుంచి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ శాతం లివర్ను తీసుకొని సర్జరీ ద్వారా శ్రీనుకు అమర్చి అతనికి పునర్జన్మను అందించారు వైద్యులు.
పసుపు తాడు ఒకటి మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పతే లోకమై. మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు? ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా, ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా అపురూపమైనదమ్మ ఆడ జన్మ. ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా.